హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని చాలా అరుదుగా ఎంతో రుచిగా ఉండే వామాకు బజ్జీ చేసుకుందామండి. ఇది రుచియే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా చాలా బాగుంటుంది. అయితే ఇవి చూడండి, మామూలుగా మనం కాయగూరలతో బజ్జీలు చేసుకుంటాం. ఇలా వామాకుతో చేసుకునే ఈ బజ్జీ టీ టైం స్నాక్గా కానీ, ఏదైనా ఆకలేసినప్పుడు పిల్లలు అడిగినప్పుడు తినడానికి కానీ చాలా చాలా బాగుంటుంది. ఇలాగ స్టఫ్ చేసుకున్న ఆనియన్, నిమ్మరసం, ఉప్పు కలిపిన ఇలాగ స్టఫ్ చేసుకున్న వాటితో తింటే మధ్యలోని చాలా సూపర్గా ఉంటుందండి. అయితే దీనికోసం వామాకులు ముందుగా తీసుకోవాలి. ఏ తీసుకొని శుభ్రంగా పైనుండే మట్టి కానీ దుమ్ము కానీ ఏమీ లేకుండా క్లీన్గా కడుక్కోవాలండి. శుభ్రంగా కడిగి వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇదైతే మా ఇంటి దగ్గర ఉన్న వామ చెట్టువే ఈ ఆకులు కోసుకున్నానండి. ఈరోజు పెద్ద గాలి వర్షం వచ్చి వామాకు విరిగిపోయిందన్నమాట, వాము కొమ్మ. ఆ కొమ్మ నుండి కోసుకున్న ఈ ఆకులండి ఇవి. సో ఇలా ఎలాగో వర్షం పడుతుంది కదా, ఇలా వేడివేడిగా చేసుకొని తింటే బాగుంటుందని చేశాను. అయితే ఒక కప్పు శనగపిండి తీసుకొని పావు పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు, పావు స్పూన్ కన్నా తక్కువేనండి సాల్ట్ తీసుకోండి, హాఫ్ స్పూన్ కారము, అలాగే వేయించిన ధనియాలు జీలకర్ర పొడి అది ఒక పావు స్పూను తీసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని పిండిని చిక్కగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా చక్కగా బీట్ చేసుకున్నట్టు కలుపుకొని ఇలా చిక్కగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇది మరీ ఇంకొంచెం పలచగా కలుపుకుంటాం బజ్జీలకైతే. దీనికి ఆకుకి అంటించుకోవాలి కదండి, ఆకు ములిగి ఆకు చుట్టూ లేయర్ లాగా రావాలి కనుక కొంచెం చిక్కగా కలుపుకొని చక్కగా మరుగుతున్న నూనె బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం టు సిమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటి అలాగా పిండికి లోని పట్టించుకొని నూనెలోని వేసుకొని వేయించుకోవడమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంచుమించు అందరి ఇంట్లోని పెరట్లోని గోళాల్లో వామాకు పెంచుతూ ఉంటారు. ఈ వామాకుతోటి రసం అయినా పెట్టుకుంటారు, పప్పు వేసు పప్పు చేసుకుంటారు. అలాగే ఇలాగా బజ్జీలు అయితే అన్నిటికన్నా చాలా చాలా బాగుంటాయండి. మనం రెగ్యులర్గా కాయగూరలతో చేస్తాం కదా, ఇలా ఒక్కసారి వామాకుతో ఇలా బజ్జీలు తయారు చేసి టీ టైంలో తినండి, చాలా చాలా బాగుంటాయి. అయితే మనం నార్మల్గా బజ్జీలు తినేటప్పుడు శనగపిండి ఉంటుందని అందరూ కడుపు గ్యాస్ట్రిక్ ఉంది, కడుపు ఉబ్బరంగా ఉంటుందని అంటారు. అదే ఈ వామాకుతో చేసుకున్న బజ్జీలు అయితే కడుపు ఉబ్బరం కూడా ఉండదండి. మనకి చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా ఎంతో హెల్తీ కూడా. ఇలాంటి కొన్ని పాతకాలం రెసిపీస్ మనం చాలా తక్కువగా చేసుకుంటాం కదండి. ఇలా ఒక్కొక్కసారి తయారు చేసుకొని తింటే వర్షాలు పడేటప్పుడు గట్టా మనకి బజ్జీలు తినాలనే కోరిక తీరుతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యంగా కూడా ఉంటుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే, ఇంకా మీకు కావాలనుకుంటే పచ్చిమిరకాయ పచ్చడితోనైనా తినచ్చు, లేదు పచ్చి ఉల్లిపాయలు నిమ్మరసం ఉప్పు కలుపుకున్న ఉల్లి తరుగుతో కూడా తింటే ఈ వామాకు బజ్జీలు చాలా చాలా బాగుంటాయండి.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, అన్నీ మన ఇంట్లో ఉండే పదార్థాలతోటే. ఇప్పుడు అనుకుంటే మరొక ఐదు నిమిషాల్లో రెడీ చేసుకునే ఈ వామాకు బజ్జీల రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది. Thank you for watching. Bye అండి.